ఏ వంట చేయలే, ఏం చేయలే, ఎట్టిపోయాడన్నా? అరే ఆడున్నావేందన్నా?
దూకేసినారా? అమ్మా.
ఆ చెప్పరా.
నేను ఒకటి అడగాలనే.
ఏంద్ర పొద్దు పొద్దుగాల అడిగేది?
ఏ ఇనే, నిన్న మన సెంటర్కి ఒక పిల్లొచ్చిందే, డాన్స్ మస్తు చేసింది. జాయిన్ కామన్నా 15,000 అడిగిందే.
ఏ ఊకోరా, మనమే అడక తింటున్నాం 15,000. ఆయన ఆడపిల్లతో డాన్స్ లేంద్రా?
స్టూడెంట్స్కి నేర్పనికే.
ఏం అవసరం లేదు పొమ్మను. ఆయన నువ్వేడికెళ్ళి తెస్తావు?
ఒక 4 నెలలు నీకు పైసలు ఇలేనే, ఏమంటావు?
పనులు వీకే చేతిలో పెడతా.
మస్తు డెవలప్ అవుతానే.
ఆ పైసలు నాకేరా, నేను చేస్తా డెవలప్ మస్తుగా.
నువ్వు చేస్తావానే జుంబా?
అరే ఇంటింటికి తిరిగి పోరగాళ్లను గుంజుకొచ్చి నోరు నొచ్చేదాకా ఒర్రుతాం. మాకే ఇస్తలేరు 10,000. ఉత్తుత్తుగా దుంకినందుకు దానికి 15,000 ఏం వద్దు, సప్పుడే కూసో.
హాయ్ అమ్మా, ఏందే?
సరేది, లాస్ట్ మాట, 10,000 ఇస్తాను చెప్పు, లేకుంటే అవసరం లేదు పొమ్మను.
అన్నా ఓకే చెప్పలే కదా, కానీ మస్తు పైసలున్న క్యాండిడేట్ అన్నా. 20 ఎకరాలన్న మాట నిజమే. ఆర్మోర్ అంట అనిత చెప్పింది. అరే అన్నా మీ ఊరన్నీ ఐస్ కాకన్నా, ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట.
ఆర్మూరా?
కోడి దిమాకంటే అన్నా 10,000 కూడా ఎక్కువే.
ఎవర్రా వాళ్ళు?
ఎవరో పెద్ద బట్టలు అంట అన్న, వాళ్ళ బాబాయ్ పేరు నరసింహం అంట. మస్తు పైసలున్న వాళ్ళే. మంచిదేంది కమిట్ కాలే. అదే అన్న పైసలు కమిట్ కాలే కదా అంటున్నా.
ఏ అన్నొస్తున్నాడు, బాయ్ బాయ్ బాయ్.
Okay okay bye.
ఈయనేంటన్నా ఈయనే ఉంటుండు.
ఆడినొచ్చి జాయిన్ కమ్మను. అట్లా రోడ్లెంబడి కలవద్దను, దొరికితే సాగొడతారు.
మనకెందుకన్నా ఈ పంచాయతీలు, నువ్వే కదా అన్నావు.
పంచాయతీలో పడాలని ఏమనుకుంటుందిరా? లవ్ అయిపోతుంది.
లవ్వా?
వాళ్ళిద్దరు లవ్లో ఉన్నారు.
ఏ
ఎంతైతే అంత హెల్ప్ చేద్దాంరా. లవ్ అవుతుందిరా, ఏం చేస్తాం?
అవుతుందన్నా, ఫస్ట్ లవ్ అవుతుంది, తర్వాత పెంట అవుతుంది.
రే మౌని వచ్చి కలవమన్, జాబ్ సంగతి మాట్లాడాలి.
ఆమెందుకన్నా మరి జీతం ఎట్లా? నువ్వైతే అర్థమే కావన్నా. ఇదిగో భయ్యా కీస్.
15,000 ఇస్తున్నా.
Thank you.
నాన్న పేరు, అడ్రస్. మాది కూడా ఆర్మూరే.
అవునా?
మీ పొలంలో మా అయ్య పనిచేసేటోడు. అమ్మ ఊర్లోనే ఉంటుంది.
మంచిగా సెటిల్ అయినావు అబ్బా. ఎవరికి చెప్పావు కదా? డాన్స్లంటే మా ఇంట్లో ఒప్పుకోరు. సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా.
బెస్ట్, అదే బెస్ట్, అట్లే చెప్పు.
ప్రాబ్లం ఏం రాదు కదా? వీడియోలు ఏం తీయొద్దు, ఆ ఊర్లో ఎవరికి చెప్పొద్దు.
వీడియోలు ఉంటేనే కదా పబ్లిసిటీ.
ఆహా, ఒప్పుకోరు, నాకు ప్రాబ్లం అవుతుంది.
సరే సరే, నీ ఇష్టం, తీయనులే.
డాన్స్లో చేతులు వేయడం, టచ్ చేయడం ఏమి ఉండదు కదా?
డాన్స్లో టచ్ చేస్తాం కదా.
నాకు ఇష్టం ఉండదు. 2 ఫీట్ డిస్టెన్స్ ఉండాలి.
సరే ఓకే.
Thanks.
ఏ ఏ మౌని, ఏందది చూసుకొని.
నా ఫస్ట్ జీతం. మస్త్ చేస్తా పని, మస్త్ చేస్తా, చూస్తుండు.
మౌని మౌని మౌని, ఏమైంది ఏమైంది? సారీ సారీ మౌని,
నేను 2 ఫీట్ డిస్టెన్స్ అన్నా కదా, అందుకే డాన్స్కి ఒప్పుకున్నా కదా. నువ్వు కూడా ఓకే అన్నావు.
మిస్టేక్లా అయిపోయింది, మళ్ళీ రిపీట్ కాదు. సారీ మౌని.
బలిగాడికి ఏడున్నాడో?
ఏ సన్నీ, ఒక ఫోటో తీరా.
మౌని హాయ్.
రేవంత్ అటు.
ఏ మౌని, ఇగో తీసుకో.
ఏంది ఏంది ఇది? వద్దు వద్దు
ఏ ఉంచు, ఈడ రేట్లు ఒక రేంజ్లో ఉన్నాయి.
వద్దు.
ఏ నాకు తర్వాత ఇచ్చలే, ఉంచు.
ఇప్పటికొచ్చి నేను ఒక్క పార్టీ లే ఫ్రెండ్స్కి. పెళ్లి చేసుకునేటోళ్ళు, అమెరికా పోయేటోళ్ళు, జాబ్ కొట్టేటోళ్ళు అందరు వచ్చిర్రు. ఫస్ట్ టైం నేను ఇస్తున్నా, హ్యాపీగా ఉంది. అంతా నీ వల్లనే.
ఏ
thanks.
అట్లేం లేదు, పోదాంపా. అరే దీరు దా.
Monida, come first. Let's go. Guys, fifth floor.
Hey Revanth నా బాస్.
Hi.
ఏ బాస్ కాదు, పార్ట్నర్. హాయ్.
హాయ్.
Hi.
Sunny, Dheeru.
లిఫ్ట్ వచ్చింది.
ఏం చదువుకున్నావు బ్రదర్?
డిగ్రీ ఓపెన్లో కట్టేసిన.
ఓ, బిజినెస్ పార్ట్నరేనా ఇంకేమన్నానా? జుంబా ఏంటి, ఈ కల్ఫిల్ లాగేనా?
ఏ అంత కాదు, జస్ట్ బిల్డింగ్ మీద స్టార్ట్ చేసినాం, ఇప్పుడు చాలా పెద్దగా అయింది.
ఓ
ఇప్పుడు మౌని వచ్చినాక 100 మంది పైన జాయిన్ అయ్యారు.
ఓ
మా ఏరియాలో Revan Zumba centre full famous అన్నట్టు.
ఓ, ఎంత మిగులుతుంది బ్రో?
మంచిగానే అవుతుంది, హ్యాపీ ఉన్నాం. ఇంకా 2-3 నెలల ఎట్లన్నా 15 లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టనీకి ప్లాన్.
మోనీ లేకుండా పెడతావా? అదే మోనీ లేకుండా 15 lakhs investment అన్నావు, చేస్తావా?
మౌని ఎందుకు ఉండదు బ్రదర్?
మోనీ ఇంట్లో చెప్పిందా? ఇంట్లో వాళ్ళకి తెలుసా? తెలియదు కదా. అయినా తెలిస్తే ఒక్క నిమిషమైనా ఉండనిస్తారు అనుకుంటున్నావా? వాళ్ళ చిన్నాన్న ఎవరు తెలుసా? పెద్ద పటేల్. నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివ్వరు. బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు, ఏమనుకోకు. లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు, లైఫ్ పెడుతున్నావు, అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే. అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపో. ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే, కానీ ఊర్లో నీ మొక్కం కూడా చూడదు, తాకని కూడా తాకదు. 2 feet minimum distance maintain చేస్తుంది. అస్సలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో, అలా వెళ్ళిపోతుంది బ్రదర్, I guarantee. అయినా మీకే బిజినెస్ ఎందుకు బ్రదర్? ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా, ఈజీగా దొరుకుతాయి కదా నీకు.
అప్ లెఫ్ట్ రైట్. ఏంది బాయా ఏం చేస్తున్నావు? కమాన్. అరే మేడం ఎన్నిసార్లు చెప్పాలే, వంగలేరా? కమాన్.
అన్నా, కొత్త centre broker. Break break break, Mouni వచ్చినాక స్టార్ట్ చేద్దాం.
అన్నా ఒక నిమిషం. ఏమరా కథలు పడుతున్నావా? మౌని ఎందుకు నువ్వు చెయ్యి చేపిరా, ఆమె ఎప్పటికుంటుందా ఏంది?
Come on guys.
హాయ్, ఏందబ్బా సీరియస్గా ఉన్నావు? లేట్ అయిందనా? రాత్రి మస్తు డాన్స్ చేసిన కదా, టైర్డ్ అయినా నిద్ర వచ్చింది, సారీ.
కొత్త జూంబా సెంటర్కి అడ్వాన్స్ ఇస్తున్నా, ఆ టెన్షన్లో ఉన్నా.
ప్లీజ్ కన్ఫర్మా?
అదే గాంధీ స్టాచ్యూ దగ్గర.
నేను చూడద్దా? ఏందబ్బా నవ్వుతలేవు?
ఏ అట్లేం లేదు. సాయంత్రం ఊరు పోతున్నా, అర్జెంట్ పని ఉంది.
4 రోజుల పండగ కదా, నేను కూడా వస్తా.
మంచిది, వెళ్ళు.
ఏందే గంగవా?
ఏమిరా ఎర్రతేలాడు, అంత మంచిదేనా?
ఇగో అట్లున్నానే, నువ్వు ఎట్లున్నావే స్నో వైట్?
అరే పట్నం పోయి బాగా హుషారైనవరా.
మా అమ్మేదే?
మీ అమ్మ ఈ స్కూల్లో పిల్లలు కలెక్టర్ ఒక చదివే చెప్పుద్దట.
సరే సరే, ఇగో పట్టుకో, మళ్ళీ వస్తా.
అరే అరే నీళ్ళలో అయిపోరా.
అమ్మా అమ్మా, పాయిగా.
ఆ? అరే నువ్వెప్పుడు వచ్చినావురా?
అరే ఇప్పుడే వచ్చినానేదా.
అరే అరే నాకు స్టాక్ వస్తుందిరా, వచ్చినాక వస్తాను, ఇంటికి పో.
ఆయమ్మ తీసుకుంటుందే, నువ్వు దా దా.
అరే బ్యాగ్ అయినా తీసుకొనిరా.
పదే, నువ్వు నడు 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 నడు.
ఏంద్ర నువ్వు, ఏంద్ర సప్పుడు చెయ్యవు?
మా
ఆ.
మన దగ్గర అమ్మేద్దామే.